Hello, welcome back to V M J Solar. ప్రతి నెల వచ్చే కరెంట్ బిల్ చూసి ఆందోళన చెందుతున్నారా? వేసవిలో ఏసీ, కూలర్ వాడితే బిల్లు తడిసి మోపెడవుతుందా? ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది, అదే సోలార్ పవర్. సోలార్ పెట్టుకోవాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందని చాలామంది వెనకడుగు వేస్తారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే భారీ సబ్సిడీ ఇస్తుంది. ఈ కొత్త పథకం పేరే పిఎం సూర్యఘర్. ఈ పథకం ద్వారా మీ ఇంటిపై సోలార్ రూఫ్టాప్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం నేరుగా మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు జమ చేస్తుంది. దీనివల్ల మీ కరెంట్ బిల్ సున్నా అవ్వడమే కాకుండా మీ అవసరాలకు పోగా మిగిలిన కరెంటు తిరిగి ప్రభుత్వానికి అమ్మి డబ్బు కూడా సంపాదించుకోవచ్చు. అసలు ఎవరెవరికి ఎంత సబ్సిడీ వస్తుంది, అపార్ట్మెంట్స్లో ఉండే వారికి ఎటువంటి రూల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు వ్యక్తిగత ఇళ్లకు సబ్సిడీ ఎలా వస్తుందో తెలుసుకుందాం. వన్ కిలోవాట్ సిస్టమ్ కోసం ముప్పై వేల సబ్సిడీ వస్తుంది. టూ కిలోవాట్ సిస్టమ్ కోసం కిలోవాట్కి ముప్పై వేలు చొప్పున మొత్తం అరవై వేల సబ్సిడీ వస్తుంది. త్రీ కిలోవాట్ సిస్టమ్ కోసం మొదట టూ కిలోవాట్ అరవై వేలు, ఆపై మూడో కిలోవాట్ అదనంగా పద్దెనిమిది వేలు, మొత్తం కలిపి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. త్రీ కిలోవాట్ లేదా అంతకంటే పెద్ద సిస్టమ్ మీరు పెట్టుకోవాలనుకుంటే గరిష్టంగా లభించే సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే. అపార్ట్మెంట్లో కామన్ ఏరియాలకు అంటే లిఫ్ట్లు, కారిడార్ లైట్లు, వాటర్ మోటార్లు సోలార్ పెట్టుకుంటే ప్రతి కిలోవాట్కి పద్దెనిమిది వేల చొప్పున సబ్సిడీ లభిస్తుంది. ఇది గరిష్టంగా ఐదు వందల కిలోవాట్ వరకు వర్తిస్తుంది. ఒక్కో ఇంటికి త్రీ కిలోవాట్ చొప్పున లెక్కిస్తారు. కాబట్టి మీ అపార్ట్మెంట్ అసోసియేషన్ మీటింగ్ జరిగినప్పుడు ఈ విషయం చర్చించి కామన్ ఏరియా కరెంట్ బిల్లును కూడా తగ్గించుకోవచ్చు. చూసారు కదండి, పిఎం సూర్య ఘర్ పథకం ద్వారా సోలార్ పెట్టుకోవడం ఎంత సులభమో. ఇది మీ కరెంట్ బిల్లు భారాన్ని తగ్గించడమే కాదు, పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది. మీకు మిగిలిన ఖర్చు కోసం ప్రభుత్వం తక్కువ వడ్డీకే ఎలాంటి గ్యారంటీ లేని లోన్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కూడా మీ ఇంటికి సోలార్ని ఇన్స్టాల్ చేయించుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.